Manthani పీపుల్ గ్రూప్ సభ్యులకు స్వాగతం. శ్రీ గురుచరితము 52వ అధ్యాయం. ఓం అవధూత చింతనం శ్రీ గురుదేవదత్త జయ ఓం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం గురుదేవ దత్తాత్రేయాయ నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలారా, పావనమైన గురుచరిత్రమును సిద్ధముని వలన నామధారకుడు ఆనంద నిమగ్నుడై దేహభావము విడిచి సమాధినిష్ఠుడయ్యను. అప్పుడు సిద్ధముని నామధారకుని కొలది సేపటికి సమాధి నుండి బహిర్ముఖునిగా గావించి ఆలింగనమునర్చి అతనితో, బాలక, నీవు తరించితివి. అయినను నీవిట్లు సమాధిలో నుండిన లోకులు తరించుటేట్లు మనసును గురుచరణములందు లగ్నం చేసి బాహ్యమునకు లోకాచారమునకు అనుకూలముగా ప్రవర్తించవలెను. నీ వలన నాకు గురుచరిత్రమును సమగ్రముగా స్మరించి చెప్పు భాగ్యము లభించెను అనెను. నామధారకుడు సిద్ధముని పాదములకు నమస్కరించి చేతులు జోడించుకొని, గురునాథ, మీ వలన భవసాగరమును దాటగలిగి తిని గురుచరిత్రమును వింటిని తృప్తి అయ్యను, మనసు స్థిరపడను. కానీ గురుచరిత్రము కథానుక్రమణికను దయచేసి సెలవిండు అని ప్రార్థించ సిద్ధముని నామధారకునితో ఈ క్రింది విధముగా అధ్యాయక్రమణని చెప్పుచున్నాడు. మంగళాచరణము, ఇష్టదేవతా స్మరణము, సద్గురు దర్శనము, గురు మహాత్మ్యము, దీపకుని కథ, అంబరీషుని కథ, దత్తాత్రేయుని జన్మ వృత్తాంతము, గోకర్ణ మహిమ, శ్రీపాదుల వారి జన్మ, శని ప్రదోష వ్రత మహాత్మ్యము, రజకునకు వరమున సంగుట, కురువపుర మహిమ, నృసింహ సరస్వతి జన్మ వృత్తాంతము, వారి సన్యాస స్వీకారము, సాయందేవుని అనుగ్రహించుట, తీర్థయాత్ర మహిమ, మందమతికి విద్యను ఒసంగుట, దరిద్రునకు ధననిధిని చూపుట, స్వామివారు అమరపురమును నివసించి అచ్చటి భక్తులను ఉద్ధరించిన వృత్తాంతము, స్వామివారు గాణగాపురం చేరుట, అచ్చట వారు చూపిన అద్భుత అతిమానుష లీలలు, ఇవి గురుచరిత్రమయందు విస్తరించి నిరూపింపబడినవి. కలియుగమున అధర్మం వృద్ధినందుట చూచి స్వామివారు అదృశ్యమైరి. కానీ భక్తిగల వారికి వారి దర్శనమగుచునేయుండును. గురుచరిత్రమును సప్తాహ పారాయణము భక్తితో చేయువారికి గురునాథుడు వారి మనోరథము తీర్చును. సప్తాహ పారాయణము చేయువారు మంచి దినము చూసుకొని స్థలశుద్ధి ఉనర్చుకొని దీపం వెలిగించి నియమపూర్వకంగా గ్రంథమును పూజించి ప్రథమ దినము 7వ అధ్యాయము, రెండవ దినము 18 అధ్యాయము పూర్తి, మూడవ దినమున 29 అధ్యాయములు పూర్తిగా, నాలుగవ దినము 35వ అధ్యాయం వరకు, ఐదవ దినమున 38 అధ్యాయములు, ఆరవ దినమున 43 వరకు, ఏడవ దినమున గ్రంథ సమాప్తి పర్యంతము పఠింపవలను. చివరకు గ్రంథమునకు పూజ గావించి యథాశక్తి బ్రాహ్మణ సువాసిని సమారాధన జరపవలను. ఇట్లు శ్రద్ధతో సప్తాహమునర్చు వారికి గురునాథుడు దర్శనము ఇవ్వగలడు, వారి మనోరథము నెరవేరగలదు అని సిద్ధముని నామధారకునకు చెప్పెనని గంగాధర సరస్వతి గురుచరిత్రమును వ్రాసెను. ఇట్టి గురుచరిత్రము యథాశక్తి శ్రీ దత్త అవధూతచే ఆంధ్రమున అనువదింపబడెను. సిద్ధమునికి వందనములు, నామధారక నీకును వందనములు. గురు శిష్య స్వరూప నారాయణ జయ జయ దేవ జయ దేవ సద్గురు అని చెప్పేసి తెలియజేస్తున్నాడు. ఇది 52వ అధ్యాయము.
అవధూత చింతనం సమాప్తం.
శ్రీ గురుదేవ దత్త. శ్రీ సత్యదత్త వ్రత పూజా విధానం. సత్యనారాయణ వ్రతం వలనే పూజాద్రవ్యములు సమకూర్చుకొని దేశకాల సంకీర్తనం చేసి గణపతిని పూజించి తర్వాత తూర్పు దిక్కున ఉన్నటువంటి ఆ పీఠను, అంటే సత్యనారాయణ పీఠ వలనే దీనికి కూడా తయారు చేసుకొని దాంట్లో భక్తి శ్రద్ధలతో ఆ పీఠ పూజ చేసిన తర్వాత ఇక్కడ ఈ 5 అధ్యాయాలు ఉన్నటువంటి కథను చెప్పి వాళ్ళు ఆ రోజు పూజను పూర్తిగా సమాప్తం చేసుకోవాలి. దీనికి సత్యదత్త వ్రత పూజా విధానం కూడా షోడశోపచార పూజలతో సహా దత్తుని పూజించాలి. తర్వాత ఈ వ్రత కథ దీపకుడు అనేటువంటి భక్తుడు వేదధర్ముడు అనేటువంటి గురువును సేవించి వారి అనుగ్రహానికి పాత్రుడై ఇట్లు వారిని ప్రశ్నిస్తున్నాడు. సిద్ధుల చేత నుతింపబడిన దత్తాత్రేయ చరిత్రము వారి మహత్యము సర్వోత్తమని పెద్దలు చెప్తుంటారు. తమరు దయించి వారి మహత్యమును సెలవిండు అని ప్రార్థింప వేదధర్ముడు దీపకునితో ఇట్లు చెప్పదొడిగాను. దీపక, నీకు దత్తాత్రేయ మహత్యము విన సంకల్పమైనది, సంతోషం. నీవు ధన్యుడవు. నీకు సత్యదత్త వ్రతమును ఉపదేశించుతున్నాను. దానిని ఆచరించుటచే సర్వము తత్కాలమున సిద్ధించును. పూర్వము కలియుగ ప్రారంభమున నైమిషారణ్యమున శౌనకాది మునులు సత్రయాగ మునర్చుచుండా సూతుల వారచటికి వచ్చిరి. ఋషులు సూతుని సత్కరించి స్వాగతమునర్చి ఇట్లు ప్రశ్నించిరి. దత్తాత్రేయుల వారి భక్తులు వారి వలన సర్వాభీష్టములను పొందిరని వింటిమి. అట్టి సర్వానందదాయకమైనటువంటి సర్వసిద్ధి ప్రదమైన శ్రీ దత్తాత్రేయ వ్రతాన్ని మాకు తెలియజేయడు అని చెప్పేసి అనగా సూతుల వారిట్లు చెప్తున్నాడు. మహర్షులారా, మీరందరూ భక్తులగుటచే దత్తమహత్యమును నేను వినినంత చెప్పేదను వినండి. త్రిగుణాతీతుడు గాన అత్రి అని సార్థక నామధేయుడై బ్రహ్మమానస పుత్రుడైనటువంటి అత్రి భార్యా సమేతుడై తపమాచరించు నిమిత్తము వృక్ష అనేటువంటి కులాద్రికి వెళ్ళెను. 100 సంవత్సరములు భగవంతునితో సముడగు సంతానమును ఉపేక్షించి త్రిగుణాత్మకమైనటువంటి మాయాశబల బ్రహ్మమును ఉద్దేశించి అతడు జితేంద్రుడైన అయి వాయుభక్షణమునర్చెను, తపమాచరించెను. అత్రి తపమునకు ఫలమొసంగగలందులకు బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు అతని వద్దకు వచ్చి వరము అడిగిరి. అత్రి నేను ధ్యానించిన దేవుడు మీలో ఎవ్వరు చెప్పుమనినా మాకు ముగ్గురకును ఆకారములు మాత్రమే వేరుగాని స్వరూపం ఒక్కటే. నీకు మా వంటి కుమారుడు కావాలేనని తపమాచరించితివి కాబట్టి మేము మీకు దత్తత చేస్తున్నాము వారంతా అని చెప్పేసి వాళ్ళు అంతర్రహితులైరి. అప్పుడు వారి ఎదుట చతుర్భుజుడైనటువంటి దత్తుడు ఆవిర్భవించెను. తాను ఆప్తకాముడైనను భక్తి పరాధీనతను ప్రకటించుటకు గాను ఇట్లు అత్రి అనసూయలకు పుత్రుడై వారల సంతోషపరచుండెను. ఒకనాడు ఇట్లుండా ఒక బ్రాహ్మణుడు అన్ని శాస్త్రములు చదివే కూడా అతనికి మనశ్శాంతి కుదిరినందున మనశ్శాంతిని ఉద్దేశించి దత్తదేవుని ఆరాధించుతుండా ఒకనాడు దత్తాత్రేయుల వారు ఆ బ్రాహ్మణుని ఎదుట ప్రత్యక్షమై నీ విచారంగా నుండడానికి కారణమేంటి అని అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, స్వామి, కొలది చదివిన కొలది సంశయాలు ఎక్కువగా పెరుగుతున్నవి, ఏమి చేయవలెనో తోచకున్నది అనెను. అప్పుడు అతనితో దత్తాత్రేయుల వారిట్లండ్రి, స్వధర్మమును ఈశ్వరారాధనమను బుద్ధితో ఆచరించవలను. ఈశ్వరానుగ్రహం చే ఈశ్వరుడే గురువు రూపమున రాగలడు. గురుసేవ వలన ప్రతిబంధక పాపక్షయము, దుష్ట వాపన తిరస్కారము, తద్వారా జ్ఞానము కలగగలదు. అన్ని మతములు అన్ని శాస్త్రములు సత్యస్వరూపుడైన సత్యవ్రతుడనై సత్యములకు సత్యమైన నన్నే ప్రతిపాదించుతున్నవి. నన్ను ధ్యానించి కృతార్థుడవు గమ్మని చెప్పి దత్తాత్రేయుల వారిట్లు తిరిగి ఆ బ్రాహ్మణుతో చెప్పుతున్నారు. దేవతలందరూ నా సచ్చిదానంద అంశతో కూడిన వారే. వారి భక్తులకు స్వాధికారాను రూపముగా ఫలములను ఒసంగెదను. కానీ నిర్గుణోపాసన వలన మనోమాలిన్యము నశించును. అప్పుడు వాడు నా ప్రసాదమునకు పాత్రుడగును. నా అనుగ్రహం చే అతని అజ్ఞానమును నశించును. అప్పుడు అతనికి ముక్తి లభించును. కాన సర్వధర్మముల విడనాడి నన్ను భజింపుము. నన్ను సర్వాత్మన శరణు పొందితివేని శాశ్వతమైన శాంతి పొందగలదు. నన్ను ఆరాధింపుము, నీకు క్షేమమగును అని చెప్పి దత్తాత్రేయుల వారు అంతర్ధానమందిరి. సత్యదత్త వ్రత కథ 1వ అధ్యాయము సమాప్తం. 2వ అధ్యాయము. సూతుల వారు ఇట్లు మహర్షులతో చెప్పుతున్నారు. మానవులు తరించవలెనన్న యావజ్జీవము వేదాంత విచారము గురుసేవ విడువరాదు. జ్ఞానసిద్ధి దేవతారాధన కొరకు ముందుగను జ్ఞానసిద్ధి అయిన తదుపరి కూడా కృతజ్ఞత్వము రాకుండుటకై వేదాంత శాస్త్రి విచారము, గురుభక్తి, ఈశ్వరారాధన ప్రతి వారును అవశ్యము ఆచరించవలెను.
ఆ బ్రాహ్మణుడు భక్తితో సత్యదత్త వ్రతము ప్రతి పూర్ణిమ, సంక్రాంతి, గురువారములందు ఆచరించెను. సప్తావరణములతో కూడి దత్తదేవుని కల్పోక్త విధిని పూజించెను. గోధుమ పిండి, నెయ్యి, పంచదార, క్షీరము, ద్రాక్ష పండ్లు, యాలక్కాయలు పొడి ఇవి అన్నీ కలిపి ప్రసాదముగా నైవేద్యము సమర్పించెను. యథాశక్తి బ్రాహ్మణ సమారాధనము గావించెను. ఇట్లు చేయుటచే ఆ బ్రాహ్మణుడు క్రమముగా జ్ఞాని అయి పునరావృత్తి రహితమైన కైవల్యం నొందెను. ఇది దత్త సత్యవ్రత కథ రెండవ అధ్యాయము సమాప్తం. ఇక మూడవ అధ్యాయము ఋషులు సూతుని గూర్చి సత్యదత్త వ్రత మహత్యమును చెప్పవలసినదని ప్రార్థించ సూతుడిట్లు చెప్పుచున్నాడు. పూర్వము చంద్రవంశంన ఆయురాజు అని ఒక క్షత్రియుడు కలడు. అతనికి సంతానము లేనందున తపించుచు తన గురువగు శౌనకుని పుత్రార్థియ శరణు పొందెను. శౌనకుడు ఆయురాజుతో, నీవు సత్యదత్త వ్రతమును ఆచరించుము, నీకు సంతానము కలగగలదనెను. ఆ రాజు అట్లే శాస్త్రోక్త విధిని సత్యదత్త వ్రతం ఆచరించెను. అప్పుడు వ్రతముచే సంతుష్టుడై దత్తదేవుడు అతని భార్య స్వప్నమందు ముత్యములతో కలిసిన క్షీరమును ఒక శంఖములో ఆమె శరీరమును చల్లెను. ఆ సంగతి ఆమె తెల్లవారుట తోడనే భర్తతో చెప్పెను. రాజు ఆ స్వప్నమును గూర్చి శౌనకుని ప్రశ్నించ శౌనకుడు దత్తదేవుడి అట్లనర్చెను, మీకు శీఘ్రకాలముననే దత్తభక్తుడై సోమవంశమునకు కీర్తి తేగల పుత్రుడు పుట్టగలడని చెప్పెను. కొలది కాలమునకే రాజు భార్య గర్భవతి అయ్యెను. ఆ విషయం తెలిసి స్వర్గోద్యానములో చారణులు ఆయురాజు భార్య గర్భవతి అయ్యెను, వారి పుత్రుని చేతిలో హుండాసురుడు హతము కాగలడని చెప్పుకొనుచుండా చెలికత్తెలతో వనవిహారమునర్చు హుండాసురుని కుమార్తె ఆ మాట విని తన తండ్రికి ఆ వృత్తాంతము చెప్పెను. హుండాసురుడు అది విని ఆమె గర్భము పోగొట్ట ప్రయత్నించెను. కానీ అయ్యది దత్తరక్షిత మగుటచే అతని ప్రయత్నము విఫలమయ్యెను. నవమాసముల నిండా ఆయురాజు భార్య అయినటువంటి ఇందుమతి శుభముహూర్తమున ఒక బాలుని కనెను. అప్పుడు హుండాసురుడు మోహిని విద్యతో అందరినీ వశపరుచుకొని ప్రస్వాపిని విద్యతో అందరిని నిద్రపోవునట్లు చేసి ఒక పరిచారిక రూపమున పురిటింట ప్రవేశించి ఆ బాలుని అపహరించి కాంచనమ్మను తన పట్టణమునకు తీసుకొని పోయి తన భార్యతో, ఆ బాలుని వలన నాకు మరణము రాగలదు, దేవతలు అనుకొనుచున్నారు, కావున ఈ బాలుని ముక్కలుగా కోసి నాకు పలహారముగా చేయించమని ఆజ్ఞాపించెను. రాణి వంటవానికి ఆ బాలుని అప్పగించి భర్త చెప్పిన సంగతి చెప్పి కార్యాంతరాసక్తి కలదయ్యెను. వంటవాడు దాసియు ఆ బాలుని వంట ఇంటి బల్ల మీద ఉంచి కత్తితో తెగవేయబోగా కత్తి విరిగినే గాని దత్తాత్రేయుల వారి ఆ బాలుని తన సుదర్శన చక్రము తిప్పుచూ ఉండెను. బాలుడు నవ్వుతూనే ఉండెను. అది చూసి వారు దయగలవారై ఈ బాలుడు దైవముచే రక్షింపబడుచున్నాడని గ్రహించి బాలుని దూరముగా నిర్జనారణ్యమున పంపి ఏదియో మాంసము పక్వము చేసి హుండాసురునకు మీ ఆజ్ఞ ప్రకారమే చేసితిమని చెప్పిరి. హుండాసురుడు సంతసించెను. వంట ఇంటి పరిచారిక ఆ బాలుని యందు దయగలదై వశిష్ఠ మహర్షి యొక్క ఆశ్రమ సమీపంన ఒక పొదచాటున ఆ బాలుని పడవేసిపోయెను. వశిష్ఠుల వారు తెల్లవారుజామున తన కాలకృత్యములు తీర్చుకొనుటకు అదే మార్గమున పోవుచు ఆ బాలుని అతడు చూసి విస్మితుడై యోగ దృష్టితో ఆ బాలుని వృత్తాంతము తెలుసుకొని అతడి మహర్షుల పిలిచి వారితో ఇట్లు చెప్పెను. ఈ బాలుడు సోమవంశమునకు రాజైన ఆయురాజునకు దత్తాత్రేయుని ప్రసాదము చే కలిగిన పుత్రుడు. హుండాసురుడు ఈ బాలుని వలన తనకు మరణము సంప్రాప్తమగునని విని ఈ బాలుని చంప ప్రయత్నించను గాని దత్తాత్రేయుల కృపచే ఇతను రక్షింపబడ్డాడు అని చెప్పి ఆ బాలుని ఎత్తుకొని తన ఆశ్రమమునకు పోయి సమీపించి తన భార్య అయిన అరుంధతికి ఆ బాలుని ఒసంగెను. దేవతలు పుష్పవర్షము కురిపించిరి, గంధర్వులు గానము చేసిరి, ఋషులు ఆ బాలుడు దీర్ఘాయుష్మంతుడు కాగలడని ఆశీర్వదించిరి. వశిష్ఠుడు ఆ బాలునకు సహుషుడు అని నామం పెట్టెను. అరుంధతి ఆ బాలుని ఔరసపుత్రుని వలె ప్రేమతో పోషించుచుండెను. 11వ సంవత్సరము వశిష్ఠుడు ఆ బాలునకు ఉపనయనము చేసి వేద వేదాంగములందు పారంగతుని చేసెను. ఇంతేగాక ధనుర్వేదము, జ్ఞానశాస్త్రము, రాజనీతి మొదలగు అన్నీ బోధించెను. సహుషుడు వినయ విధేయతలు కలవాడై మనోవాక్కాయ కర్మలతో వారినే తల్లిదండ్రులుగా భావించి చుండెను. ఇట్లు సహుషుడు వశిష్ఠుల వారి ఆశ్రమమున సకల విద్యా పారంగతుడై ఉండెను. సత్యదత్త వ్రత కథయందు 3వ అధ్యాయము సమాప్తము. 4వ అధ్యాయము. సూతుల వారిట్లు చెప్పుచున్నారు. భగవంతుడు తన భక్తులను కష్టకాలమున తప్పక రక్షించి కాపాడును. సహుషుడు ఈ విధమున వశిష్ఠుని ఆశ్రమమున క్షేమముగా ఉండెను. ఋషులారా, హుండాసురుడు బాలుని అపహరించి వెడలిన కొలది కాలమునకు రాక్షసుని మంత్రప్రభావము తగ్గిపోయినందున అసటి వారందరూ నిద్ర నుండి లేచిన వారి వలె మేలుకొన్రి. ఇందుమతి తన పక్కలో కుమారుని కానక విలిపించెను. ఆయురాజు ఆ వృత్తాంతం తెలిసి పురుటింటికి వచ్చి ఇట్లు విలిపింపసాగాను. హా దైవమా, దత్తాత్రేయుని ప్రసాదము వలన కలిగిన పుత్రరత్నము ఏమయ్యను? ధర్మమునకు తపస్సుకు దానమునకు ఫలమేమి లేదా? దీనవత్సల మమ్ము రక్షించి కాపాడుము అని పరిపరి విధముల అతను విలపించుతుండెను. దత్తాత్రేయుల వారి ప్రేరణ చే నారదుల వారచ్చటికి వచ్చి అతనిని ఓదార్చి ఇట్లు చెప్పెను. నీవు దుఃఖించకము. హుండాసురుడు నీ బాలుని తన మాయాశక్తితో అపహరించుకొని వెళ్ళాడు. కానీ దైవయోగమున అతని ప్రయత్నం విఫలమైంది. నీ కుమారుడు ఇప్పుడు ఒక ముని వర్యుని ఆశ్రమమున క్షేమంగా ఉన్నాడు. అతను రాక్షసుని సంహరించి భార్యా సమేతుడై క్షేమంగా మీ దగ్గరికి రాగలడు, ఎంత మాత్రం విచారించకండి అని చెప్పి వెడలిపోయినాడు. ఆ దంపతులు నారదుని వాక్యం విని దుఃఖం విడనాడి దత్తాత్రేయుల వారి పూజను భక్తిచే జరుపుచు కాలం గడుపుచుండ్రి. ఇట్లుండ ఒక దినము వశిష్ఠుల వారు సహుషుని పిలిచి, నీవు ఆయురాజు పుత్రుడవు, హుండాసురుడు నీ వలన తనకు మరణము రాగలదని తెలిసి నిన్ను పుట్టింటి నుండి అపహరించి తెచ్చెను. కాని దైవకృపచే నీవు ఆపదల నుండి రక్షింపబడితివి అని చెప్పాను. వశిష్ఠుని వాక్యములు విని తనను తల్లి గర్భమున ప్రవేశించినది మొదలు రక్షించినటువంటి కాపాడిన అత్రినందనుడైనటువంటి దత్తాత్రేయుని యుద్ధమును తనకు జయము సిద్ధించడానికి అతను ప్రార్థించాడు. అదే సమయాన దేవేంద్రుడు తనకు రథాన్ని, మాతలి అనేటువంటి సారథిని కూడా ఇచ్చాడు. అతని సహాయంతో హుండాసురుని మీదికి యుద్ధానికి అతను వెళ్ళాడు. దూతల ద్వారా ఆయురాజు కుమారుడు యుద్ధానికి వస్తున్నాడని తెలుసుకొని భయపడి భార్యను అడిగాడు, ఆ బాలుని ఆ రోజు చంపావా లేదా అని. ఆమెనేమో నేను వంటవాడికి ఇచ్చాను అని చెప్పేసింది. ఆ వంటవాడేమో నేను చంపాను అని చెప్పేసి అబద్ధం చెప్పాడు. పలహారంగా పెట్టాను కదా అని అబద్ధమాడాడు. సహుషునకు హుండాసురునకు ఘోరమైనటువంటి యుద్ధం జరిగింది. చివరకు హుండాసురుని సహుషుడు ఇంద్రాయుధంతో సంహరించాడు. సహుషుడు జయించనని అప్పుడు అశోక సుందరి అనేటువంటి కన్యారత్నాన్ని రంభ అను అప్సరస సహుషుని వద్దకు తీసుకొని వచ్చి ఈమెను నీవు ధర్మపత్నిగా స్వీకరించమని ప్రార్థించను. సహుషుడు మా గురువు అనుమతి లేందే నేను వివాహం చేసుకోను అంటాడు. అందరూ కూడా రథం అధిష్ఠించి వశిష్ఠుని ఆశ్రమానికి చేరుతారు. అతను వశిష్ఠుల వారు సంతోషించి అశోక సుందరితో సహుషునికి వివాహం చేస్తాడు. మాతలి తన రథముతో సహా స్వర్గానికి వెళ్ళిపోతాడు. వశిష్ఠుల వారు సహుషుని భార్యా సమేతంగా తల్లిదండ్రుల దగ్గరికి పంపిస్తాడు. ఆయురాజు సంతోషించి సహుషునకు పట్టాభిషేకం చేసి తాను భార్య సమేతంగా వానప్రస్థాశ్రమానికి వెళతాను అని చెప్పేసి దత్తాత్రేయుల వారితో సాయుధ్యం పొందుతాను అని వెళ్ళిపోతాడు. సూతుల వారు ఋషులతో, ఋషులారా, సత్యదత్త వ్రత మహిమ వింటిరి కదా. ఈ వ్రతం అనర్చువారు అర్థార్థ అర్థమును ముముక్షు ముక్తిని పొందగలడు. ఈ వ్రతం ఆచరించు వారికి ఎట్టి కష్టములు రాజాలవు అని చెప్పిరి. ఇట్లు సత్యదత్త వ్రత కథ యందు 4వ అధ్యాయము సమాప్తం. 5వ అధ్యాయం. సూతుల వారు శౌనకాది మునులతో ఇట్లనుచున్నారు. ఈ సత్యదత్త వ్రతం భక్తితో చేయువారికి సర్వాభీష్టములను నొసుంగును. ఇట్టి వ్రతం యొక్క మహాత్మ్యమును తిరిగి చెప్పుచున్నాను, శ్రద్ధతో వినుడు. గోదావరి తీరంన హరిశర్మ అనేటువంటి బ్రాహ్మణుడు గలడు. అతనికి ఒక కుమారుడు గలడు. అతనికి వివాహమైనది మొదలు గుల్మరోగము, క్షయరోగము, జలోదరము, జీర్ణ జ్వరము, అతిసారము మొదలగు వ్యాధులు సంభవించెను. వాతపిత్త శ్లేష్మల ప్రకోపించి అతని జీవితము ప్రమాదకరముగా ఉండెను. అతని భార్య 16 సంవత్సరములు గలది. ఆమె ఆ కాలమున దత్తభక్తుడని ప్రసిద్ధిగాంచిన విష్ణుదత్తుని శరణు పొంది పతిభిక్ష పెట్టమని ప్రార్థించెను. ఆ విష్ణుదత్తుడును భక్తుడు ఆమె యందు దయగలవాడై ఆమె ఇంటికి వచ్చి ఆమెచే వరుసగా సత్యదత్త వ్రతములను ఆచరింపజేసెను. ఒక్కొక్క వ్రతము చేసినంత ఒక్కొక్క వ్యాధి తగ్గసాగాను. అప్పుడు ఆ భక్తుడు దత్తాత్రేయ మంత్రముతో మంత్రించిన భస్మముతో అతని హృదయము సృష్టించెను. అట్టి వ్రత ప్రభావం చే ఆ బాలుడు ఆరోగ్యవంతుడై పుత్రుల బడసి గొప్ప యశస్సు సంపాదించెను. ఆముష్కముగా కూడా సద్గతి పొందెను. సత్యదత్త వ్రతము పాపములను నశింపజేయును, పుష్టిని భుక్తిని ముక్తిని కూడా ఇవ్వగ సమర్థమైనది. వేదధర్ముడు దీపకునితో ఇట్లనుచున్నాడు. సూతుల వారి వలన శౌనకాది మహర్షులు సత్యదత్త వ్రత మహాత్మ్యమును విని వారందరూ కలిసి ఇట్టి వ్రతం ఆచరించిరి. తదుపరి దత్తాత్రేయుల వారి దర్శనము కావలేనని ఏకాగ్రమైన మనస్సుతో ధ్యానించిరి. అప్పుడు చక్కని చల్లని సుగంధపూరితమగు వాయువు వీచెను. వారి ఎదుట కోటి సూర్యులతో సమానమైన కాంతి ప్రకాశించెను. మహర్షులు అట్టి తేజపుంజములు చూడజాలక కన్నులు మూసి, ఓ దేవా, మీ సౌమ్యమైన రూపమును మాకు చూపమని ప్రార్థించిరి. అప్పుడు మీరు కన్నులు తెరువుడని ఆకాశవాక్యము వినబడెను. అప్పుడు స్వామివారు వారి ఎదుట అవధూత రూపమున దర్శనమిచ్చిరి. ఋషులు స్వామిని స్తుతించిరి. అప్పుడు దత్తాత్రేయుల వారు తనలో విశ్వమును ప్రదర్శింపజేసిరి. వారితో ఇటుల చెప్పిరి, మీ భక్తికి తపస్సులకు సంతసించితిని, ఏమైనా వరము కోరుకోమన్రి. వారు స్వామివారిని గూర్చి మాకు మీ యందు దృఢమైన భక్తిని అనుగ్రహించడని ప్రార్థించిరి. స్వామివారు వారితో, మీరు ఇహలోకమున సర్వ సౌఖ్యముల నొంది దేహాంతమున నా సాయుధ్యమును పొందగలరని చెప్పి, ఈ నా వ్రతము ఎవ్వరు చేయుదురో వారికి సన్నిపాతము, అక్షిరోగము, కుష్ఠిరోగము, క్షయ మొదలగు వ్యాధులు నశించును. వంధ్య ఆచరించిన పుత్రవతి కాగలదు, భయగ్రస్తుడు భయరహితుడగును, దరిద్రుడు ధనవంతుడు కాగలడు, రోగి ఆచరించిన ఆరోగ్యము నొందగలడు, ముముక్షువు ఈ వ్రతం ఆచరించిన జన్మరాహిత్యము నొందగలడు అని చెప్పి అదృష్టులైరి. మహర్షులందరూ స్వప్నదృష్టమైన వస్తువు వలె భగవంతుడు ఆ దృశ్యం అదృశ్యమగుట చూసి ఆశ్చర్యచకితులైరి. కాన దీపక, దత్తదేవుడు శరణాగత వత్సలుడు, స్మరించిన మాత్రం నా సంతోషించు స్వభావము గలవాడు. అట్టి భగవంతుడైన దత్తాత్రేయుల వారిని సత్యదత్త వ్రతముతో పూజించి నీవు ధన్యుడవు కావలసినదని వేదధర్ముడు దీపకుని ఆశీర్వదించి పంపించి వేశను. సత్యదత్త వ్రత కథయందు 5వ అధ్యాయము సమాప్తము. సర్వం శ్రీ దత్తాత్రేయ అర్పణమస్తు. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర.